పవన్ కళ్యాణ్ గారి యొక్క కుమారుడు మార్క్ శంకర్ గారు, వారు స్కూల్ యొక్క విజిట్ సందర్భంగా సింగపూర్లో నిన్న జరిగినటువంటి చిన్న ఫైర్ యాక్సిడెంట్లో మార్క్ శంకర్కి జరిగిన ప్రమాదాన్ని తీవ్రంగా విచారం వ్యక్తం చేస్తూ వారు కోలుకునే విధంగా అటు ప్రధానమంత్రి గారు, అదేవిధంగా ముఖ్యమంత్రి గారు వారు స్పందించి గవర్నమెంట్ ఆఫ్ ఇండియా నుంచి అక్కడ ఉన్నటువంటి అధికారులతో ప్రధానమంత్రి గారు మాట్లాడడం, ఆ బాబు కూడా ఏ విధమైనటువంటి ఇబ్బంది లేకుండా బయటికి రావడం అనేది ఒక మంచి శుభ పరిణామంగా భారతీయ జనతా పార్టీ తరఫున నేను భావిస్తున్నాను. వారి కుటుంబానికి ఇది ఒక మంచి సంతోషకరమైనటువంటి అంశంగా నేను భావిస్తున్నాను. అలానే నిన్న నా కోసం కార్యకర్తలు ఒక అభినందన సభని ఏర్పాటు చేయడం, కార్యకర్తలు అందరూ కూడా దానిలో ఉభయ గోదావరి జిల్లాల్లో ఉన్నటువంటి కార్యకర్తలు పెద్ద ఎత్తున పాల్గొని నా మీద వారికి ఉన్నటువంటి అభిమానం, శ్రద్ధాశక్తులు నేను ఎన్నటికీ మర్చిపోలేను. వారందరికీ కూడా ముఖ్యంగా రాజమండ్రిలో ఉన్నటువంటి దత్తు గారు, శ్రీదేవి గారు, ఇప్పుడున్న అధ్యక్షులు పిక్కి నాగేంద్ర గారు, వారికి సహకరించినటువంటి అనేక మంది పెద్దలు, వారందరికీ కూడా నేను హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. పాల్గొన్న కార్యకర్తలకు అందరూ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.